మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
2025లో భారత క్రీడారంగం అద్భుతమైన విజయాలను అందుకుంది. ప్రపంచ వేదికలపై త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. కొందరు భారత క్రీడాకారులు అసాధారణ ప్రతిభతో చరిత్రను తిరగరాశారు. వ్యక్తిగత ప్రదర్శనలో రికార్డులను బద్దలు కొడుతూ సరికొత్త శిఖరాలను అధిరోహించారు. అలాంటి టాప్ 5 స్పోర్ట్స్ పర్సన్స్ పై ప్రత్యేక కథనం.
భారత పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రా ఈ ఏడాది ICC men's test cricketer of the ఇయర్గా నిలిచాడు. క్లిష్ట పరిస్థితుల్లోనూ వికెట్లు తీయడంలో తనకు సాటి లేదని బుమ్రా మరోసారి నిరూపించుకున్నాడు. కేవలం గణాంకాలతోనే కాకుండా మ్యాచ్ ఫలితాన్ని మార్చగల తన బౌలింగ్ పదునుతో ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలందుకున్నాడు. క్రికెట్ 3 ఫార్మెట్లలో 100 వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా బుమ్రా నిలిచాడు. దాదాపు ఏడాది పొడవునా బుమ్రా ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో నంబర్ 1 స్థానంలో కొనసాగాడు. భారత javelin star golden boy Neeraj Chopra ఎన్నాళ్లో ఎదురుచూస్తున్న 90 మీటర్ల మార్కును ఈ ఏడాది అధిగమించాడు. దోహా డైమండ్ లీగ్లో 90.23 మీటర్ల దూరం విసిరి తన కెరీర్లో అత్యుత్తమ ప్రదర్శన నమోదు చేశాడు. ఈ రికార్డుతో ఆధునిక యుగంలో గొప్ప జావలిన్ త్రోయర్లలో ఒకడిగా నీరజ్ నిలిచాడు. పారా అథ్లెటిక్స్లో సుమిత్ అంతిల్ సంచలనం సృష్టించాడు. వరల్డ్ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో వరుసగా మూడవసారి స్వర్ణం సాధించి హ్యాట్రిక్ నమోదు చేశాడు. జావలిన్ త్రోలో తన 5వ ప్రయత్నంలో 71.37 మీటర్ల దూరం విసిరి సరికొత్త ఛాంపియన్షిప్ రికార్డును నెలకొల్పారు. 18 ఏళ్ల శీతల్ దేవి ఈ ఏడాది భారత క్రీడా చరిత్రలోనే అత్యంత స్ఫూర్తిదాయకంగా నిలిచింది. చేతులు లేకపోయినా కాళ్లతో బాణాలు సంధిస్తూ పారా ఆర్చరీ కాంపౌండ్ విభాగంలో ప్రపంచ ఛాంపియన్గా నిలిచింది. అంతేకాకుండా వైకల్యం లేని సాధారణ ఆర్చర్లతో కలిసి ఆసియా కప్లో పోటీ పడేందుకు అర్హత సాధించింది. త్వరలో జెడ్డా వేదికగా జరిగే ఆసియా కప్ స్టేజ్ 3లో పోటీపడే భారత జట్టులో ఆమె చోటు సంపాదించింది. సాధారణ ఆర్చర్లతో కూడిన భారత జట్టులో ఇలా పారా ప్లేయర్ చోటు సంపాదించడం ఇదే తొలిసారి. చదరంగం ప్రపంచంలో భారత్ తన ఆధిపత్యాన్ని చాటుకుంది. 19 ఏళ్ల దివ్య దేశ్ముఖ్ వెటరన్ ప్లేయర్ కోనేరు హంపీని ఓడించి FIDE women's world cup టైటిల్ను కైవసం చేసుకుంది. ఈ ఘనత సాధించిన తొలి భారతీయురాలిగా దివ్య నిలిచింది. అలాగే గ్రాండ్ మాస్టర్ హోదాను కూడా దక్కించుకుని భారత చెస్ కీర్తిని దశదిశలా చాటింది.